చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన రాజన్న కొడుకుల జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.
మన విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని నాని గారు వస్తున్నారు. స్వాగతం పలకండి. మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం కార్యక్రమం ద్వారా ఒక విషయం స్పష్టమవుతా ఉంది. నాని గారు ఘన విజయం సాధించబోతా ఉన్నారు ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో మూడోసారి. 2014, 2019 రేపటి ఎన్నికల్లో కూడా ప్రజలందరి ఆదరాభిమానులతో నాని అన్న ఘన విజయం సాధించబోతా ఉన్నారు. విజయవాడ పార్లమెంట్ అభివృద్ధి ప్రదాత, విజయవాడ పార్లమెంటు ముద్దు బిడ్డ, మన అభివృద్ధికి సంకేతం నాని అన్న. అందరూ కూడా ముందుకు సాగండి, ముందుకు సాగండి. నిలబడ్డ వాళ్ళందరూ కూడా ముందుకు సాగాలి. నిలబడిన వారందరూ కూడా దయచేసి ముందుకు సాగండి. నామినేషన్ వేయడానికి అక్కడ చాలా మందికి ఎదురు చూస్తా ఉన్నారు. ఎదురు వేలాదిగా వేలాదిగా స్వాగతం పలుకుతున్నారు నాని గారికి. ఇవాళ నాని గారు విజయవాడ పార్లమెంటు అభివృద్ధికి ఒక చిరునామా. కేశినేని నాని గారు విజయవాడ పార్లమెంటు అభివృద్ధి ప్రదాత.
మీ బిడ్డ ఒక్కడే ఒకవైపున ఉన్నాడు. ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.